హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం చూడబోయే sarees అన్నీ కూడా pure zari kota sarees అండి. ఇందులో మా దగ్గర థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి thirty seven thousand five hundred వరకు ఉన్నాయండి. కానీ ప్రజెంట్ చూసేవన్నీ ట్వంటీ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఎబో వరకు ఉన్నాయి. అవి చూపిస్తాను ఈరోజు. ఫస్ట్ saree వచ్చేసి స్కై బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా బనారస్ బార్డర్ లాగా మనకి బార్డర్ వచ్చింది. ఎల్లో కలర్తో కోర్ లైన్ వచ్చేసి దానిపైన డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్, కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా మనకు క్రాస్ లైన్స్తోనే డిజైన్ వచ్చింది పళ్ళు. సిల్క్ మార్క్ అనేది ప్రతి శారీకి పళ్ళులో ఈ కార్నర్లో కానీ మిడిల్లో కానీ ఎటువైపైనా ఒకవైపు మాత్రం కంపల్సరీ సిల్క్ మార్క్ ఉంటుందండి. ఇది saree. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా వచ్చిందండి. వన్ సైడు శారీలో ఉన్న బార్డర్ వచ్చింది, మిగతా అంతా ఇలా ఆల్ ఓవర్ మనకు స్ట్రైట్ లైన్స్తో డిజైన్ వచ్చింది సిల్వర్ జరీతో. ఇది బ్లౌజ్ స్కై బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ saree ప్రైస్ వచ్చేసి twenty five thousand five hundred rupees అండి. ఈ saree వచ్చేసి లైట్ ఆలివ్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా బనారస్ బార్డర్ లాగా వచ్చింది మనకి బాటిల్ గ్రీన్ తోటి. మధ్యలో అంతా ఇలా all over design, creeper design వచ్చింది ప్యూర్ సిల్వర్ జరీతో. వాటి మధ్యలో ఫ్లవర్స్ మధ్యలో red colour and green colour తోటి మీనా వర్క్ వచ్చింది. saree అంతా కూడా చిన్న డిజైన్, మరీ పెద్దగా కాకుండా మనకి కనిపించి కనిపించినట్టుగా ఉంది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు ఈ శారీకి సిల్క్ మార్క్ ఇక్కడ మధ్యలో ఇచ్చారు. ఇది పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. ఈ saree price twenty eight thousand five hundred rupees అండి. మెహందీ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. దీనికి టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, బనారసి బార్డరు పెద్ద బార్డర్ వచ్చింది ఆరెంజ్ కలర్ మీద. మధ్యలో saree అంతా మెహందీ గ్రీన్ ఉంటుంది. దీనికి ఇలా క్రాస్ లైన్స్తో డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్. ఒక లైన్ ఏమో గోల్డ్ జరీతో, ఒక లైన్ ఏమో సిల్వర్ జరీతో వచ్చింది, క్రాస్ డిజైన్ మొత్తం. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది.
పళ్ళు సిల్వర్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. దీనికి సిల్క్ మార్క్ అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి, చివర్లో ఇచ్చారు పళ్ళులు. ఈ శారీకి బ్లౌజు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, మధ్యలో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో చిన్న డాలర్ బుట్టి లాగా వచ్చింది. ఈ saree price thirty four thousand five hundred rupees అండి. లెమన్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. టూ సైడ్స్ ఇలా బనారస్ బార్డర్ లాగా చిన్న బార్డర్ వచ్చింది, పింక్ కలర్తో కోర్ లైన్ వచ్చింది. మధ్యలో అంతా మనకు వేవ్స్ డిజైన్ లాగా డిజైన్ వచ్చింది, సిల్వర్ జరీ అండ్ గోల్డ్ జరీతో వచ్చింది. చూడండి, ఇట్లా క్రాస్గా మనకు లైన్స్ లాగా వచ్చింది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. దీనికి సిల్క్ మార్క్ పళ్ళులో ఇక్కడ ఇచ్చారు. ఈ శారీకి blouse dark pink colour blouse వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. ఈ saree price twenty eight thousand five hundred rupees అండి. లెమన్ ఎల్లోకి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి ఈ saree. ప్లై పైవైపు ప్లెయిన్ జరీ బార్డర్, కడ్డీ బార్డర్ వస్తుంది. దానికి మస్టర్డ్ ఎల్లో తోటి చిన్న పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా వేవ్స్ డిజైన్, ఒక లైన్ ఏమో గోల్డ్ జరీతో ఉంది, ఒక లైన్ ఏమో సిల్వర్ జరీతో ఉంది. ఫ్లవర్ డిజైనే కానీ ఇలా మనకు వేవ్స్ లాగా క్రా లైన్స్ వచ్చాయి. కింది వైపు ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసి దానిపైన డిజైన్తో ఇంకొక పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. దీనికి సిల్క్ మార్క్ వచ్చేసి ఇక్కడ ఉంది చూడండి పళ్ళులో. ఈ శారీకి బ్లౌజు మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది. వన్ సైడు ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది, ఇంకొక వైపు ఇలా డిజైన్తో బార్డరు, మధ్యలో అంతా ఇలా చిన్న బుటీస్ వస్తాయి. ఈ saree ప్రైస్ వచ్చేసి thirty four thousand five hundred rupees అండి. హాఫ్ వైట్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి saree. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, మెరూన్ కలర్ మీద సిల్వర్ జరీతో బార్డరు, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ రెడ్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది, కంప్లీట్ క్రీపర్ వర్క్ వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు ఈ శారీకి కూడా సిల్క్ మార్క్ అనేది ఇక్కడ వచ్చింది పళ్ళులో. ఈ శారీకి బ్లౌజు మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వచ్చి మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ saree price thirty five thousand five hundred rupees అండి. మేతి కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనం మెంతి కలర్ అంటారు కదా, అలా ఉంది. దానికి orange colour combination. Two sides ఇలా బనారస్ బార్డర్ వచ్చింది సిల్వర్ జరీతో, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్.
ఫ్లవర్స్ మధ్యలో అక్కడక్కడ ఆరెంజ్ అండ్ నావీ బ్లూ తోటి మీనా వర్క్ వచ్చింది. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు. దీనికి సిల్క్ మార్క్ అనేది ఇక్కడ ఉంది. ఈ శారీకి బ్లౌజు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా సిల్వర్ జరీ బుటీస్ వస్తాయి. ఈ saree price twenty seven thousand five hundred rupees అండి. హాఫ్ వైట్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ saree. పైవైపు ఇలా ప్లెయిన్ సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. ఎల్లో కలర్తో ఇలా కోర్ లైన్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా all over design pure silver జరీతో ఫ్లవర్స్ మధ్యలో అక్కడక్కడ లైట్ ఎల్లో కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. ఇది saree అండి. కింది వైపు బార్డర్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. బార్డర్ పైన ఇలా క్రాస్ లైన్స్ వస్తాయి సిల్వర్ జరీతో. దానిపైన చిన్న డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ వన్ సైడ్ ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చింది, ఇంకొక వైపు ఇలా డిజైన్తో బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. ఈ saree price thirty two thousand rupees అండి. పీచ్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. పైవైపు ప్లెయిన్ సిల్వర్ జరీ బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్తో చిన్నగా రిబ్బన్ అంచు లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. ఈ డిజైన్ కూడా రెగ్యులర్గా ఉండే ఫ్లవర్ డిజైన్ కాకుండా మనకు డిఫరెంట్గా వచ్చాయి ఫ్లవర్స్. దీంట్లో ఫ్లవర్స్ మధ్యలో పర్పుల్ కలర్తో మీనా వర్క్ కూడా వచ్చింది. మన శంకు పూలు అంటారు కదా, అలా వచ్చింది డిజైన్ ఇది. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసి దానిపైన డిజైన్తో బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు డార్క్ పర్పుల్ కలర్ వస్తుంది. వన్ సైడ్ ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చేసి ఇంకొక వైపు పెద్ద బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీ బుటీస్. ఈ saree price thirty four thousand rupees అండి. మెహందీ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా మీడియం సైజ్ బార్డర్ వచ్చింది, బనారసి బార్డర్. మధ్యలో అంతా ఇలా all over design, creeper design కానీ క్రాస్గా వచ్చింది లైన్స్ అనేది. డిజైన్ అనేది దగ్గర దగ్గరగా మనకు థిక్గా వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో లైట్ ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్తో చిన్నగా మీనా వర్క్ లాగా ఇచ్చారు. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ saree price thirty two thousand rupees అండి. ఎల్లో కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది. సిల్వర్ జరీతో బనారసి స్టైల్లో బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. ఫ్లవర్స్ మధ్యలో రెడ్ అండ్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కింది వైపు బార్డరు.
ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ saree ప్రైస్ వచ్చేసి twenty eight thousand five hundred rupees అండి. ఇవండి ప్యూర్ జరీ కోటా శారీస్లో ఉన్న కొన్ని sarees మాత్రమే చూపించాను. ఇందులో మీకు నచ్చిన sarees స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీకు కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంది జరీకోటాలో, అవన్నీ కూడా చూడొచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.